ఇడ్లిపిండి దోసెపిండి లేనప్పుడు ఈ విధంగా బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వతో రెసిపీ తయారు చేసుకోండి, కడుపు నిండా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. రవ్వతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం ఒక కప్పు రవ్వ తీసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు వరకు పెరుగు కూడా తీసుకోవాలండి. అలాగే ఇప్పుడు ఒక కప్పు నీళ్ళు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. మనకి రవ్వ అనేది చక్కగా పెరుగులో నానిపోవాలన్నమాట. కాబట్టి ఒక పది పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ రెసిపీకి తాలింపు అనేది రెడీ చేసుకుంటున్నామండి. అందుకోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి ఒకటిన్నర చెంచా కానీ రెండు చెంచాల వరకు కానీ నూనె వేసుకొని, నూనె కాగిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలతో పాటు జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఈ ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలతో పాటు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత, అంటే మరీ బ్రౌన్ కలర్ రావాల్సిన పని లేదు, కొంచెం వేగిన తర్వాత ఇందులోకి పసుపు వేసుకోండి. అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఇంకా పిండిలో ఉప్పు వేయనండి, ఈ విధంగా తాలింపులోనే ఉప్పు అనేది వేసుకుంటున్నాను. ఉప్పు పసుపు బాగా కలిసిన తర్వాత ఒక కప్పు వరకు, ఒక చిన్న కప్పు వరకు క్యాబేజీ తురుము అలాగే కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు కావాలంటే క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. క్యాబేజీ కొంచెం సేపు వేయించుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కారం యాడ్ చేసుకోండి. కారం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చుకోవాలి. అయితే ఈ తాలింపు బాగా చల్లారిన తర్వాత మనం ఈ తాలింపుని తీసుకొని వెళ్ళి పిండిలో వేసుకుంటాము. ఇక ఈ రెసిపీకి చట్నీతో కూడా పని లేదండి, ఉట్టిదే తినేసేయచ్చు, అంత రుచిగా ఉంటుంది. ఈ క్యాబేజీ అలాగే ఉల్లిపాయ కాంబినేషన్తో మనం ఉట్టివే తినేసేయచ్చు అనమాట. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండితో ఇక్కడ మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ పైన దెబ్బరొట్టి మాదిరిగా వేసుకోవటమేనండి. ఇలా వేసుకునేటప్పుడు ప్యాన్కి కొంచెం నూనె రాసుకోండి. రెండు వైపులు తిప్పుకుంటూ కాల్చుకోవాలి.
ఇదే విధంగా వేరొకటి కూడా వేసుకుందామండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి, ఉట్టివే తినేసేయచ్చు. మరి మీ అందరికీ అప్పటికప్పుడు తయారు చేసుకున్న ఈ రవ్వ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.